Hi viewers, welcome back to my channel. ఈరోజు మరొక హెల్తీ అయిన ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళ కోసం ఈజీగా తినగలిగేలా, అలాగే ప్రోటీన్, ఫైబర్ అన్నీ ఎక్కువగా ఉన్న వాటితోనే నేను ఈ రెసిపీ చూపించబోతున్నానండి. ఈ రెసిపీ కోసం ఒక కప్పు రాగి పిండి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి తీసుకుంటున్నానండి. అలాగే ఒక మీడియం సైజ్ బీట్రూట్ని కూడా తురిమి వేసేసుకొని ఇందులోనే చిటికేడు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇంతే ఇంగ్రీడియంట్స్ అండి. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ అవాయిడ్ చేయమంటారు కదండి, మనం ఎప్పుడూ కూడా రాగి సంగటి తినడానికి కుదరదు కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. వీటి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసేసి మన చపాతీ పిండి కన్నా కొద్దిగా లూజుగా వచ్చేలాగా మిక్స్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రోటీకి అయితే రెడీ అయిపోతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నది నేను ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి నేను ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో డైరెక్ట్గా అయితే చేసేసుకుంటానండి. ఎందుకంటే నాకు ఒక్కటైతే సరిపోతుందండి, అందుకోసం నేను ఇలా డైరెక్ట్ ప్యాన్లోనే చేసేసుకుంటానండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే ఇంకొక సైడు టర్న్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్తో మిల్లెట్స్ రోటీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు మీకు నచ్చిన సైడ్ డిష్తో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే కూడా తినేయొచ్చునండి. ప్రెగ్నెన్సీ టైంలో ఏది తినాలనిపించదు కదండి, వామిట్ వచ్చేలాగా అలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకొని తిని చూడండి. ఈజీగా మీకు కావాల్సినంత మీ కడుపు నిండేలాగా మీరు తినచ్చునండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేసి ప్రెగ్నెన్సీ వాళ్ళకి హెల్ప్ చేయండి హెల్తీ ఫుడ్ తినడానికి. Thank you for watching.